మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ వాక్యం వినడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, ఆరోగ్యమును ఆశీర్వాదం ఇచ్చి నడిపించండి. డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, వారందరికీ మీ జ్ఞానం ఇవ్వండి. ముఖ్యంగా ప్రిపేర్ అయ్యేటువంటి చక్కని ఆలోచన విధానం వారికి అనుగ్రహించి మంచి ఉద్యోగాల్లో బిడ్డలు ఉంచండి, దర్శించండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలకు చక్కని జ్ఞానం ఇవ్వండి. ఉద్యోగాల్లో మీ కాపుదలు ఇవ్వండి. మీ కృపను బిడ్డలతో ఉంచి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని ఆశీర్వాదము, దీవెన, మీ సమాధానం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి నడిపించండి. చక్కని ఆరోగ్యంతో బిడ్డలు నింపండి. రాస్తున్న ఎగ్జామ్లో మీ కృపను గ్రహించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. శ్రేష్టమైన ఆరోగ్యంతో బిడ్డలు నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని. అట్లాగే నాయన, నిన్నటి దినంలో జరిగిన ధర్మవరంలో ఉద్యోగ కూడికలు ఘనంగా జరిగించారు, మీకు వందనాలు. ఇది రెండవ రోజు మరియు ఆఖరి రోజు. ఈరోజు కూడా చక్కని వాతావరణం ఇచ్చి అనేక మందిని తోడుకుని వచ్చి నీ దాసులు పి జేమ్స్ గారిని బలంగా వాడుకోమని అడుగుతూ ఉన్నాం. యవ్వన బిడ్డలను దర్శించండి, బలపరచండి. ఈ రెండో రోజు కూడికలో కూడా అనేక మంది రావడానికి మీ కృపను గ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై నాలుగో చరణం వరకు నిన్నటి దినములో మనం చూసాం. ఈరోజు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు చరణాల వరకు, కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు రెండో భాగంలో రాజు అయినటువంటి యాజకుడిగా ఆయన్ని మనం చూస్తున్నాం. ఇరవై చరణం నుండి ముప్పై ఒకటో చరణం వరకు ఈ భాగం ఉంది. దీంట్లో ప్రాముఖ్యమైన మూడు భాగాలు. నిన్నటి దినములో ఇరవై నుండి ఇరవై నాలుగు వచనాలు ఆయన అధికారం కోసం చూసాం. ఈరోజు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు చరణాల వరకు ఆయన కార్యాలు ఎలాంటివో చూస్తాం. ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు ఆయన సామర్థ్యం ఏంటో చూస్తాం. ఈ మూడు భాగాలని రాజని యాజకుడు అనేటువంటి భాగంలో మూడు భాగాలుగా మనం చూస్తాం. ఆయన అధికారము, ఆయన కార్యములు, ఆయన సామర్థ్యం. కాబట్టి ఈరోజు రెండవదిగా ఆయన కార్యాల గురించి ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు చరణాల వరకు మనం చూడొచ్చండి. లోకంలో జరుగుతున్న వాటిని పట్టించుకోకుండా ఆయన ఎక్కడో మౌనంగా లేడు. లోకంలో జరుగుతున్న వాటిని అన్నిటిలోనూ ఆయన దృష్టించి చూస్తున్నాడు. అది వ్యక్తిగత జీవితమైనా, దేశాల్లో జరుగుతున్న సంఘటనలైనా, అబద్ధ మతపరమైనటువంటి పద్ధతులైనా ఆయన అన్నీ చూస్తున్నాడు. దయగల వారి ఎడల ఆయన దయ చూపిస్తాడు. శ్రమపడు వారిని దేవుడు రక్షిస్తాడు. యాజకునిగా ఆయన విజ్ఞాపన చేస్తున్నా దేవునిగా ఆయన తన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. మనుషుల ఆలోచనలు, మాటలు, క్రియలు అన్నీ ఆయనకి తెలుసు. వారి వారి క్రియలను బట్టి ఆయన వారికి ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు.
ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగిన గొప్ప శక్తిమంతుడు. మొర్దెకై కొరకు సిద్ధపరిచినటువంటి ఉరికొయ్య మీద వారే ఉరి తీయబడ్డారు. యాకోబు ఏశావును మోసం చేస్తే లాబాను యాకోబును మోసం చేశాడు. దావీదు తను చేసిన వ్యభిచారానికి, నరహత్యకు ఫలితంగా తన ఇంట్లోనే కోయబడ్డాడు. దేవుని క్రియలన్నీ మనకు అర్థం కాకపోయినా మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అనేటువంటి సూత్రం మాత్రం మనకు తెలుసు. ఇది గలతీ పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూడొచ్చండి. ఈ సూత్రం అందరికీ వర్తించడం అనేది మనం చివరిలో తీర్పు దినాన చూస్తాం. గలతీ పత్రిక ఆరు ఏడు అండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనుషుడు ఏదైతే ఆలోచిస్తాడో ఆ ఆలోచన తన మీదకి వస్తుంది. మనుషుడు ఎదుటి వ్యక్తికి ఏం చేయాలని చూస్తూ ఉన్నాడో అదే తన మీదకి వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. విశ్వాసం ద్వారా దావీదు యెహోవాను గురించి తెలుసుకోవడమే కాకుండా మానవాళికి ఆయన తనను తాను ప్రత్యక్షపరుచుకునేటువంటి విధానాన్ని కూడా దావీదు అర్థం చేసుకున్నాడు. మనుషుల అంతరంగాన్ని బట్టి దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడని, విశ్వాసుల ఎడల ఆయన విశ్వాస్యత చూపిస్తాడని, దయగల వారి ఎడల దయను, యథార్థత గలవారి ఎడల యథార్థతను, సద్భావం గలవారి ఎడల సద్భావను కనుపరుచుటే కాక, అంటే మంచిగా ఉన్నవారి ఎడల మంచితనాన్ని చూపించడమే కాకుండా శత్రువుల ఎడల, మూర్ఖుల ఎడల వికటము చూపిస్తాడంటండి. అలాగే ఆయన చేసే పనులు ఎప్పుడూ కూడా యథార్థమైనవిగానే ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మూర్ఖుల ఎడల వికటము చూపిస్తాడు. వికటము అంటే వ్యతిరేకత. మూర్ఖులు ఎలా అయితే ప్రతిదానికి నెగిటివ్ సెన్స్లో మాట్లాడతారో, వ్యతిరేకంగా ఉంటారో, అట్లాగే ఆ వ్యతిరేకంగానే దేవుడు వారికి ఉంటాడని చెప్తున్నాడు. కీర్తనలు నూట ఒకటో అధ్యాయం నాలుగో చరణం అండి. మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను, దౌష్ట్యమును నేను అనుసరింపను. మూర్ఖచిత్తుడు, మూర్ఖమైనటువంటి మనస్సు గలవాడు, చిత్తము అంటే మనస్సు, మనస్సు గలవాడు దేవుని దగ్గర నుండి తొలగిపోవాలి. అంటే దేవునికి ఇష్టం లేనటువంటి వ్యక్తులుగా మనం చూస్తున్నాం. సామెతలు రెండు పదిహేనులో ఆ మాట మనం చూద్దామండి. సామెతలు రెండు పదిహేను, వారు నడుచుకున్న త్రోవలు వంకరవి, వారులు కుటిల వర్తనులు. కుటిల వర్తనులు అంటే లోపలొకటి పైకొకటి చూసి మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు. అలాగే ఐదు ఎనిమిదిలో ఆ మాట చూస్తామండి. ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము, దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకము. ఇవన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి విషయాల్లో మనం చూస్తున్నాం.
ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం అండి. నా నోటి మాటలన్నీ నీతి గలవి సామెతలు, వాటిలో మూర్ఖత అయినను కుటిలత అయినను లేదు. దేవుని వాక్యములో ఆ మూర్ఖత అనేటువంటిది లేదని చెప్తున్నాడు. అలాగే సామెతలు పదకొండు ఇరవైలో, పదిహేడు ఇరవైలో, పంతొమ్మిది ఒకటిలో, ఇరవై రెండు ఐదులో కూడా మూర్ఖత గురించి చెప్పబడిన మాటలు మనం చూడొచ్చండి. ఇక్కడ ఆరు రకాలైన మనుషుల సంగతి మనం చూడొచ్చండి. సిక్స్ క్లాసెస్ ఆఫ్ మెన్, ఆరు రకాలైన అంటే ఈ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి ఈ నాలుగు చరణాల్లో ఆరు రకాలైనటువంటి మనుషుల గురించి మనం చూడొచ్చండి. మూడు చరణాల్లోనే ఆరు రకాలైనటువంటి వ్యక్తులు. ఒకటి దయగలవారు, రెండు యథార్థవంతులు, మూడు సద్భావము గలవారు, నాలుగు మూర్ఖులు, ఐదు శ్రమపడువారు, ఆరు గర్విష్ఠులు. ఈ మూడు చరణాల్లో ఉన్నటువంటి ఆరుగురు merciful, the upright, the pure, the froward, the afflicted, the proud. ఇంగ్లీష్లో వీళ్ళని చూడొచ్చు. ఇక్కడ దయగలవారి ఎడల ఆయన దయ చూపిస్తాడు, యథార్థవంతుల ఎడల ఆయన యథార్థత చూపిస్తాడు, యథార్థవంతుడిగా ఆయన ఉంటాడు. సద్భావము గలవారి ఎడల ఆయన సద్భావం చూపుతాడు, మూర్ఖుల ఎడల వికటముగా అంటే వ్యతిరేకంగా ఉంటాడు. శ్రమపడు వారిని ఆయన రక్షిస్తాడు, గర్విష్ఠులకు విరోధి అయి అణచివేస్తాడు అనేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఇందులో ఈ ఆరు రకాలైనటువంటి సిక్స్ క్లాసెస్ ఆఫ్ మెన్లో నాలుగు పాజిటివ్గా ఉన్నాయి, రెండు నెగిటివ్గా ఉన్నాయి. అంటే నాలుగు మంచిగా ఉన్నటువంటి వారి యొక్క మనుషుల యొక్క లక్షణాలు అక్కడ చెబుతూ ఉన్నాడు. దయగలవారు, ఎవరైతే దయగలిగి ఉంటారో, ఇతరుల పట్ల దయా, జాలి, ప్రేమ చూపిస్తారో వారి పట్ల కూడా దేవుడు ఖచ్చితమైనటువంటి పరిస్థితుల్లో ఆయన దయ చూపిస్తాడని చెప్తున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో అండి, యేసుక్రీస్తు వారు దేవుని పరిచర్యలోకి వచ్చినటువంటి తొలి దినాల్లో కొండ మీద ప్రసంగం ఐదవ అధ్యాయం, ఆరవ అధ్యాయం, ఏడవ అధ్యాయం మత్తయి సువార్తలో ఈ మూడు అధ్యాయాలు కూడా కొండ మీద ప్రసంగం అని మనం చెబుతూ ఉంటాం. దీనిలో భాగంగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనం అండి. ఏడవ వచనంలో ఆ మాటలు మనం చూస్తాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మనం ఏదైతే దేవుని దగ్గర చూపిస్తామో దానికి ప్రతిఫలంగా దేవుడు ఖచ్చితమైన ఆశీర్వాదాన్ని, ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించువాడై ఉన్నాడు. లూకా సువార్త ఆరు ముప్పై ఆరులో కూడా ఒక మాట మనం చూడొచ్చండి. మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి.
దేవుడు మనకి దయ చూపిస్తున్నాడు, మనం దయగలిగిన వారుగా ఉండాలి. దేవుడు మన కనికరం చూపిస్తున్నాడు, మన మీద కనికరం చూపిస్తున్నాడు, ఆయన మనం కూడా కనికరం కలిగి ఉండాలి. యథార్థవంతుల ఎడల ఆయన యథార్థవంతుడిగా ఉన్నాడు. సద్భావము గలవారి ఎడల మంచి భావం ఆయన చూపు, అంటే పెర్ఫెక్ట్గా ఉన్నవారి ఎడల. అట్లాగే శ్రమపడేటువంటి వారిని దేవుడు తప్పనిసరిగా రక్షిస్తాడు. అయితే మూర్ఖులుగా ఉంటే దేవుడు ఖచ్చితంగా వ్యతిరేకంగానే జరిగిస్తాడు కార్యాలు. గర్విష్ఠులుగా ఉంటే ఖచ్చితంగా ఆ గర్విష్ఠులకు విరోధిగా దేవుడు వాళ్ళని అణిచివేసే పరిస్థితిలో నెబుకద్నెజరు విషయం మనం చూడొచ్చు. అలాగే చాలామంది విషయాల్లో, హేరోదు విషయంలో, అనేక మంది విషయాల్లో మనం చూడొచ్చు అండి. వారు ఏ రీతిగా దేవునికి విరోధి అయి గర్విష్ఠులై మరి శిక్ష పొందారో మనం చూడొచ్చు. కాబట్టి మనం దయగల వారి లాగా, యథార్థవంతుల్లాగా, సద్భావం గల వారిలాగా, శ్రమపడే వారిలాగా ఉందాం. ఆ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో మనం ఏదైతే ఇస్తామో, గలతీ ఆరు ఏళ్ళు మనం చూసాం కదండి, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటే కోస్తాడు. మనం దయ చూపిస్తే దేవుడు దయ దేవుని ద్వారా దయ పొందుతాం. యథార్థవంతులుగా జీవిస్తే దేవుడు కూడా యథార్థవంతులుగా మన పట్ల ప్రవర్తిస్తాడు. మంచి భావం గలవారి ఎడల ఆయన మంచి భావం చూపిస్తాడు, శ్రమ పడితే రక్షిస్తాడు. కానీ ఎవరైతే మూర్ఖంగా ఉంటారో వారి ఎదుట దేవుడు వారి వారితో మూర్ఖంగానే ఉంటాడు. గర్విష్ఠులైతే విరోధిగా వాళ్ళని అణిచివేసేటువంటి పరిస్థితుల్లో దేవుడు తప్పనిసరిగా శిక్షను పంపిస్తాడు. కాబట్టి ఆ రీతిగా మనం మంచివారుగా, దేవుని లక్షణాలు కలిగిన వారుగా ఉంటే దేవుని దగ్గర నుండి మనం అవే లక్షణాలు పొందుకుంటాం. అదే రకమైనటువంటి కాపుదల, ఆ ఆశీర్వాదాన్ని దేవుడు మనం మనకిచ్చేవాడై ఉన్నాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న విన్నపం అండి, ఈరోజు ధర్మవరంలో జరుగుతున్నటువంటి రెండవ రోజు ఉప ఉద్యోగ కూడికల్లో మరి దైవజనులు వేట్లపాలెం నుండి పి జేమ్స్ గారు వస్తూ ఉన్నారు. మరి మీ అందరూ కూడా మరి మీ మీ పనులు త్వరగా ముగించుకొని మీ ఇరుగు పొరుగు వారిని కూడా తీసుకుని త్వరగా ధర్మవరం వచ్చి అందరము కలిసి దేవుని నామాన్ని ఘనపరుద్దాం, మహింపరుద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.